చాలా మంది పేషెంట్స్ మేము చాలా బాగా బ్రష్ చేసుకుంటాం, ఏం తిన్నా తాగినా నోట్లో నీళ్లు వేసుకొని పుక్కిలించి చూసేస్తూ ఉంటాం, ఫ్లాసింగ్ చేస్తాం, అయినా కూడా మాకు పుచ్చులు ఎక్కువగా వస్తున్నాయి అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఎందుకు వస్తున్నాయి అనేది వాళ్ళ క్వశ్చన్ అనమాట. బట్ పళ్ళల్లో పుచ్చిపోవడం అంటే క్యావిటీస్ ఫామ్ అవ్వడం అనేది మల్టీ రీజన్స్ ఉంటాయి, అంటే నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి అనమాట. సో దీంట్లో వన్ ఆఫ్ the reasons ఏంటి అంటే కొందరు నిద్రపోయేటప్పుడు నోరు తెరిచి నిద్రపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి నోరు డ్రై మౌత్ అవుతుంది అనమాట. అట్లాంటప్పుడు సెలైవా అంటే ఉమ్ము ఉంటది కదండి, అది ఊరడం తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు న్యాచురల్ గా డ్రై మౌత్ అయినప్పుడు బ్యాక్టీరియా అనేది తొందరగా ఫామ్ అవుతుంది. సో ఈ డ్రై మౌత్ కండిషన్ వల్ల వాళ్ళకి పళ్ళల్లో పుచ్చులు ఫామ్ అయ్యే అవకాశం ఉంటది. అట్లానే నోటి దుర్వాసన వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కొందరికి బై బర్త్ బై హెరిడిటరీ వల్ల వాళ్ళకి ఏంటంటే కొందరికి సెలైవా అనేది కొంచెం తక్కువ ఊరుతుంది అనమాట. అట్లాంటి వాళ్ళల్లో కూడా మనం ఎక్కువగా చూస్తుంటాం. కొందరికి గమ్మి సెలైవా అంటే కొందరికి నీళ్ల నీళ్లగుంటే కొందరికి కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది, ఏంటిది ఉమ్ అనేది. సో ఇట్లా గమ్మి సెలైవా ఉన్న వాళ్ళల్లో కూడా మనం చాలా సార్లు ఎక్కువగా పుచ్చులు అనేవి చూస్తుంటాం, వాళ్ళు ఎంత బాగా బ్రష్ చేసుకున్నా కూడా. Next diet problems, calcium, vitamin D3 ఇట్లాంటివన్నీ కూడా తక్కువ ఉన్నాయనుకోండి, ఎనామిల్ అనేది టీత్ అనేది స్ట్రాంగ్ ఉండవు, కొంచెం తక్కువ సాఫ్ట్ గా ఉంటాయన్నమాట, స్ట్రాంగ్ లేకుండా సాఫ్ట్ గా ఉంటాయి. సో అవి తొందరగా కేరీస్ అంటే పళ్ళు పుచ్చిపోవడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది వాళ్ళకి. అలానే కొంతమందిలో పళ్ళు మీరు కనుక చూసినట్లయితే ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, దాన్నే మనం పిట్స్ అండ్ ఫిషర్స్ అంటాం. కొందరికి పళ్ళు రావడంతోనే డీప్ పిట్స్ అండ్ ఫిషర్స్ ఉంటాయి, అంటే అవి మీరు చూసినట్లయితే కొంచెం గీతలు గీతలుగా అట్లా ఉంటాయి అన్నమాట. మనం పళ్ళు కనుక అబ్జర్వ్ చేస్తే అవి కొంచెం డెప్త్ ఎక్కువ ఉంటాయి. సో అట్లాంటి చోట్ల మనం ఎంత బాగా బ్రష్ చేసుకున్నా కూడా కొంచెం బ్యాక్టీరియా అనేది అక్కడ నిలబడిపోవడానికి అవకాశం ఉంటది. ఫుడ్ అనేది కొంచెం ఎక్కువగా నిలబడిపోవడానికి అక్కడ అవకాశం ఉంటది. అట్లా నిలబడిపోయినప్పుడు బ్యాక్టీరియా ఫామ్ అయ్యి యాసిడ్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఈ యాసిడ్ ఫార్మేషన్ అనేది ఎప్పుడైతే ఎక్కువగా జరుగుతుందో ఆ ఏరియాస్ లో పుచ్చులు అనేవి పడుతూ ఉంటాయి. సో పళ్ళు పుచ్చిపోవడానికి lots and lots of reasons అన్నమాట. వీటిల్లో ఏది జరిగినా ఎక్కువగా పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి. సో పిట్స్ అండ్ ఫిషర్స్ ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళకి సొల్యూషన్ ఏంటి? మనం ఏం చేస్తామంటే పిట్స్ అండ్ ఫిషర్స్ డెప్త్ ని చూస్తాం. వాళ్ళకి కనుక కొంచెం ఎక్కువగా పుచ్చులు వస్తున్నట్లయితే పిట్ అండ్ ఫిషర్ సీలెంట్స్ తో మనం దాన్ని క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. అసలు చేసినట్లు కూడా తెలియదు అనే విధంగా పిట్ అండ్ ఫిషర్ సీలెంట్స్ ఉంటాయన్నమాట. అంటే కలర్ కాంబినేషన్ కావచ్చు, లేదా అనాటమీ ఆఫ్ the tooth ని మళ్ళీ రీప్లేస్ చేసే విధానము, ఇవన్నీ కూడా పిట్ అండ్ ఫిషర్స్ చేయించుకున్నా కూడా సీలెన్స్ తో మనం క్లోజ్ చేసినా కూడా అసలుకి ట్రీట్మెంట్ చేయించుకోలేదు అంత న్యాచురల్ లుక్ ఇస్తామన్నమాట.
నెక్స్ట్ కొందరికి పళ్ళల్లో ఎక్కువగా పుచ్చులు వస్తూ ఉంటాయి అనేది చూస్తూ ఉంటాం. వాళ్ళకి కొందరికి ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ ద్వారా మనము 80% ఆఫ్ the caries రావడాన్ని మనం అరికట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ బై హెరిడిటరీ సెలైవా అంటే ఉమ్ము తక్కువగా ఫామ్ అయింది అనుకోండి, వాళ్ళకి ఏం చెప్తూ ఉంటామంటే కొంచెం అప్పుడప్పుడు చూయింగ్ గమ్స్ తినడం, నవలడం, so that more saliva it will produce అన్నమాట. లేదా అప్పుడప్పుడు వాటర్ ఎక్కువ తాగండి, లేదా నోట్లో నీళ్లు వేసుకొని కొంచెం అప్పుడప్పుడు పుక్కిలించి ఊసేయండి, ఇట్లాంటి జాగ్రత్తలు అనేవి చెప్తూ ఉంటాం. సో పళ్ళల్లో పుచ్చులు రావడానికి ఎన్నో కారణాలు, కారణాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So this is Doctor Prashanti Kothagundla, Aditya multi speciality dental clinic, near Chuttugunta signal, Eluru road, Vijayawada.